హాయ్ అండి. ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ షేప్ బాగా రావడానికి ఎలాంటి బ్లౌజ్ అయితే బాగా సెట్ అవుతుంది, క్రాస్ కటింగా, స్ట్రెయిట్ కటింగా, కటోరియా అని అడిగారు, ప్రిన్సెస్ కట్ అనేది. అయితే క్రాస్ కటింగ్ బాగా షేప్ వస్తుందండి క్రాస్ బాగిస్తే. ఇంకోటి వచ్చేసి కటోరీ బ్లౌజ్ కూడా చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. అయితే ఎలాగో నేను కటోరీ బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాను కాబట్టి మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ నేనైతే 1 మీటర్ కాటన్ లైనింగ్ తీసేసుకుని తడిపేసుకుని ఆరబెట్టుకున్నానండి. ఆరబెట్టుకున్న తర్వాత ఐరన్ చేశాను. అయితే మన మెథడ్ ప్రకారము ఫస్ట్ వచ్చేసి hands కట్ చేసుకుంటాము. hands కోసం 4 ఫోల్డింగ్ అయితే చేశాను. మనకి 2 hands కాబట్టి 4 ఫోల్డింగ్ ఉండాలి. 4 ఫోల్డింగ్ చేస్తే ఒకేసారి మనకి hands అనేవి నీట్గా కట్ అయిపోతాయి. ఇది దీనికి ఎలాంటి బార్డర్ రాలేదు కానీ పైపింగ్ వేయమని చెప్పారని చెప్పేసి ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు కట్ చేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ వరకు, హాఫ్ ఇంచ్ నుంచి పావు ఇంచ్ వరకు మనకి ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకోవచ్చు. ఎందుకంటే మనం పైపింగ్కి ఖర్చు కావాలి కాబట్టి. సో ఎక్కడైతే మార్కింగ్ వేసామో అక్కడ నుంచి షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచ్ అయితే తీసుకోండి. తర్వాత వచ్చేసి hands హైట్ అయిపోయింది కదా, తర్వాత వచ్చేసి hands డౌన్ తీసుకోవాలి. డౌన్ తీసుకోవాలంటే మన మెథడ్ ప్రకారము ఇక్కడ వచ్చేసింది ఫస్ట్ సైడ్ జాయింట్. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుంటే మనకి క్లియర్గా తెలిసిపోతుంది చంక డౌన్ ఎంత తీయాలి అనేది. సో మనకు వచ్చేసి దగ్గర దగ్గర నాకైతే 9 చేంజ్ వచ్చిందండి. 9 ఇంచులు వస్తే మనకి ఖచ్చితంగా 3.5 అయితే తీసుకోవాలి. 8 ఇంచుల్లో వస్తే 3.25, 7 ఇంచులు వస్తే మనకి 3 ఇంచులు అలా ఉంటుందన్నమాట. సో నేను కూడా ఇక్కడ అదే మార్కింగ్ వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకుని మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు వచ్చేసి 7 ఇంచులు మీద ఒక 2 గీతలు వచ్చింది. ఇలాగ క్రాస్గా లైన్ వేసేసుకోండి. తర్వాత ఇక్కడ 1.25కి మార్కింగ్ వేసుకుని పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఆర్మ్ లూజ్ 9 ఇంచులు దాటిపోయింది కదా, ఒక 1.25కి మార్కింగ్ వేసుకుని ఇలాగ కర్వ్ అనేది తీసుకోవాలి. ఆ తర్వాత ఈ 1.25కి ఈ ఆర్మ్ లూజ్కి మిడిల్లో 3/4 ఇంచు లోతు కోసం ఒక మార్కింగ్ వేసుకుని పైన ఎలాగైతే కర్వ్ తీసుకున్నామో కింద కూడా అలాగే కర్వ్ తీసుకుని కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ సపరేట్ చేసేసుకుని నీట్గా కట్ చేసుకుని ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత 2 లేయర్స్ని సపరేట్గా తీసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది రెండు వైపులా తీస్తాం కదా, బ్యాక్ మాత్రం తీయను, ఫ్రంట్ పార్ట్లోనే రైట్ లెఫ్ట్ కదా. అందుకని 2 లేయర్స్ని సపరేట్గా తీసుకుని ఇలా కట్ చేసేయండి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. సో అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్, hands అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కోసం ఫస్ట్ అయితే మనకి సైడ్కి జాయింట్లు పడతాయి కాబట్టి నేనైతే ఇంతవరకు అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంతవరకు కట్ చేసేసుకుంటే మనకి సైడ్కి జాయింట్లు పడడానికి ఈజీగా ఉంటుంది. అంటే క్లాత్ అనేది కుట్టేటప్పుడు వెతుక్కోక్కర్లేదు, ఫాస్ట్గా అయిపోతుంది ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే.
సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. మనకి 9.2 వరకు ఆర్మ్ లూజ్ వచ్చేసింది. దానికి 1 ఇంచ్ కప్పితే 10.2, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు మార్కింగ్ వేశాను. తర్వాత వచ్చేసి హైట్ మనకి బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ డాట్, దానికి తిన్నగా మనం ఎక్కడైతే మార్కింగ్ వేసామో అక్కడ వరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. కింద మార్కింగ్ నేను హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా తీసుకున్నాను, వీళ్ళు హైట్ పెంచమన్నారు అందుకుని. తర్వాత నెక్ డీప్ కూడా తగ్గించాలండి. మనకి పట్టి అతకడానికి ఎంత అయితే కావాలో అంత వదిలేసుకుని నెక్ డీప్ అయితే ఎక్కడి వరకు ఉందో అక్కడ మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. మొత్తానికి నాకు 10 ఇంచుల వరకు వచ్చింది, సరిపోతుంది. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అండి, 40 సైజ్ వరకు ఉంది కాబట్టి 2.5 తీసుకోవాలి నెక్ విడ్త్. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ చిన్న షోల్డర్ ఎంత ఉందో చూసుకోండి. మనకి 2.5 వరకు వచ్చేసింది. సో ఇలా డైరెక్ట్గా పెట్టేసినా పర్లేదు, ఇక్కడ ఇలా మార్కింగ్ వేసేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు షోల్డర్ దగ్గర. సో మొత్తానికి నాకు ఎంత వచ్చింది, 6 ఇంచుల దాకా వచ్చిందండి. అయితే మనకి చెస్ట్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకోండి, 10.2, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా ఒక బాక్స్ అయితే రెడీ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి చంక డౌన్ వచ్చేసి 6.5 తీసుకోవాలండి. 6.5కు ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా డౌన్ కూడా ఒక 6.5కి అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ మనకి 6 ఇంచులు వచ్చింది కదా పైన, ఇక్కడ కూడా 6 ఇంచులు ఇచ్చుకుంటే స్ట్రైట్గా ఇప్పుడు నేను గీస్తాను చూడండి లైన్ అనేది మార్కింగ్ అలా స్ట్రైట్గా వస్తుంది అనమాట. పైన 6 ఇంచులు అయితే కింద కూడా చంక డౌన్ దగ్గర కూడా 6 ఇంచులు ఉండాలి, చంక డౌన్ ఏమో 6.5 ఉండాలి. సో ఇప్పుడు వచ్చేసి మనం స్ట్రైట్గా ఇలాగా మార్కింగ్ వేసేసుకుందాం, ఎల్ షేప్ లాగా ఇలాగా. ఇది 40 సైజ్ బ్లౌజ్ కాబట్టి 40 ప్లస్ ఎంత ఉన్నా కూడా ఎల్ షేప్ దగ్గర 1.5 మార్కింగ్ వేసుకుని కరువు స్కేల్ తోటి కరువు తీసేసుకోండి. ఇలా నీట్గా కరువు అనేది తీసేసుకోవాలి. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇప్పుడు ఆర్మ్ లూజు 9.2 వచ్చిందా లేదా అనేది షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకోవాలి ఇలాగా. నాకైతే 9 ఇంచులే వచ్చిందండి, 9.2 అనేది అక్కడ ఉందన్నమాట. అయితే మనకి 6.5 కన్నా ఒక 2 గీతలు ఎక్కువ తీసుకోవాలి, కొంచెం కిందకి దింపుదాము. అంటే వీళ్ళకి సరిపోలేదనమాట. కొంతమంది బాడీలు అలాగే ఉంటాయండి, షోల్డర్ చిన్నగా ఉంటుంది, ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు చూడండి ఇక్కడ గీత కింద నుంచి ఒకసారి అయితే చూడండి. సో నాకైతే కరెక్ట్గా 9.2 వరకు అయితే వచ్చేసింది. తర్వాత వచ్చేసి కింద నేనైతే 3.25 వరకు అయితే మార్కింగ్ వేస్తున్నాను. ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. తర్వాత కర్వ్ స్కేల్ తీసేసుకుని ఇలా నీట్గా రౌండ్ తీసేసుకోండి. తర్వాత వచ్చేసి నడుము లూజు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి.
ఎక్కడ లూజ్ రాకుండా చూసుకోండి. మరి అంత ఇది పర్టికులర్గా అవసరం లేదు, టక్స్ కోసమే. ఇంకా అంతకుమించి ఎక్కువ ఏం వాడం. 34 వచ్చింది. 34 అంటే మనకి ఖర్చుతో మన 1 ఇంచుతో కలిపి 9.25 8.5 వస్తుంది. డాట్ కోసం 1 ఇంచు కలపాలి కదా, 9.5 అయింది. 9.5కి మార్కింగ్ వేసుకుని ఎక్కడైతే మార్కింగ్ వేసామో అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 16 ఇంచుల వరకు వచ్చిందండి. డాట్ పొడుగు ఒక 4.25 4.5 వరకు తీసుకోవచ్చు. సో ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను చంక రౌండ్ అనేది 9.2 వచ్చిందా లేదని. నాకైతే 9.2 వచ్చేసింది. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఫ్రంట్ షేప్ బాగా రావాలి అనుకుంటే ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వాలి. ఇప్పుడు ఇక్కడ సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకుని, ఎందుకంటే మనకి ఫస్ట్ టైం వచ్చిందనుకోండి బ్లౌజు, నెక్ కూడా రౌండ్ చెక్ చేసుకోవాలి. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఇప్పుడు ఖర్చులన్నీ పోగా మనకి షోల్డర్ ఖర్చు వదిలేసేయండి. గీత పక్క నుంచి కొలుచుకోండి ఇలాగ రౌండ్గా వచ్చిందా లేదా అని. సో నాకైతే కొంచెం తక్కువ వచ్చింది. కరెక్ట్గా మనకి సగానికి ఫోల్డ్ చేసుకోవాలండి. మళ్ళీ మనం కన్ఫ్యూజ్ అయిపోయామంటే ఇబ్బంది పడాలి. ఇంకా సగానికి చూసారా నేను ఎంత చేంజెస్ చేసానో, ఇక్కడ వచ్చింది సగం. ఇక్కడ సగానికి ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. అందుకని నాకు డిఫరెంట్ వచ్చింది. అలా ఒకసారి చూసుకోవాలి. తొందరలో బ్లౌజులు ఎక్కువ ఉన్నప్పుడు ఇలాంటి పొరపాట్లు చేస్తాము, బ్లౌజులు పాడైపోయి మళ్ళీ వెనక్కి వస్తాయి. ఇప్పుడు మ్యాచ్ అయిపోతుంది. నేను నెక్ రౌండ్ అనేది తప్పుగా మార్కింగ్ వేసుకున్నాను. సో ఇప్పుడు అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే కట్ చేసుకుంటున్నామో సేమ్, ఎలాగైతే మార్కింగ్ వేసుకుంటున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. మనకి కటోరీ బ్లౌజ్ అయినా ఏదైనా సరే ఇదే మెథడ్, క్రాస్ కటింగ్ అయినా స్ట్రైట్ కటింగ్ అయినా ఫస్ట్ hands, తర్వాత బ్యాక్ పార్ట్, ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది వస్తుంది. సో ఇలాగ నీట్గా కట్ చేసుకోండి. అయితే ఫ్రంట్ పార్ట్ అనేది మనకి షేప్ బాగా రావాలి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ మెథడ్ అనేది చాలా బాగుంటుందండి. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి అంతగా బాగోదు kattori బ్లౌజ్ అనేది. kattori బ్లౌజ్ కోసం మనకి ఖచ్చితంగా పేపర్ కటింగ్ ఉండాలి, లేకపోతే క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది అనమాట. సో బ్యాక్ అయిపోయింది, hands అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనకి ఏం కావాలంటే ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కోసం నేనైతే ఇలాగ ఒక పేపర్ అయితే తీసుకుంటున్నాను. మామూలుగా అయితే మీరు వేరే ఏ పేపర్ అయినా తీసుకోవచ్చు. మీకు మార్కింగ్ కనిపించాలని చెప్పేసి వైట్ కలర్ పేపర్ అయితే తీసుకున్నాను. బ్యాక్ పార్ట్ ఆధారంగానే ఫస్ట్ అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఫోల్డింగ్ నేను ఆపోజిట్లో పెట్టాను నాకు వీలుగా ఉండటానికి. సో మీరు కూడా మీ వీలుని బట్టి చూసుకోండి. మీ వైపు కన్నా ఉండొచ్చు, లేకపోతే ఆపోజిట్ డైరెక్షన్ అయినా ఉండొచ్చు. అయితే సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా పెట్టుకుని మరీ మార్కింగ్ వేసుకుంటున్నాను. నా మెథడ్ ప్రకారం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటానండి. నెక్ విడ్త్, ఆ తర్వాత వీపు పార్ట్ దగ్గర హైటు, చంక రౌండ్ ప్రతిదీ కూడా మార్కింగ్ వేసుకోవాలి ఇలాగా. ఓకేనా, నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. పేపర్తో అంటే న్యూస్ పేపర్తో కూడా కట్ చేయొచ్చు. మీకు మార్కింగ్ క్లియర్గా కనిపించిందని చెప్పేసి నేను ఇది సెలెక్ట్ చేశాను అనమాట. సో ఇది అయిపోయింది కదా. ఇక్కడ ఎల్ షేప్ దగ్గర కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి అవసరమైతే. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్తో పని లేదు, దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి లోతు. ఫస్ట్ అయితే ఎల్ షేప్ దగ్గర మార్కింగ్ వేసాం కదా, మార్కింగ్ వేసిన చోట ఇలాగా షేప్ ఇచ్చేసేయండి. ఈ షేప్ వచ్చిన చోట ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకోండి. సో ఫస్ట్ వచ్చేసి మనకి front part neck, front part height కూడా చూసుకోవాలి. ఇలా హుక్స్ పెట్టేసుకోండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా హుక్స్ పెట్టేసుకోవాలన్నమాట. ఇలా హుక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. అయితే ఇందులో రెండు ఆప్షన్స్ ఉంటాయండి మనలాగే స్ట్రేట్ కటింగ్, క్రాస్ కటింగ్. కటోరీ వచ్చిన ప్లేస్లో క్రాస్ కావాలంటే క్రాస్, స్ట్రేట్ కావాలంటే స్ట్రేట్ వస్తుంది. చంక దగ్గర ఉన్న పీస్ మాత్రం ఎప్పుడు స్ట్రేట్గానే ఉంటుంది. సో పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు చూస్తే నాకైతే 6.5 వచ్చింది. ఈ సైజ్ బ్లౌజ్కి అయితే 6.5 వచ్చింది వీళ్ళకి. మీకు ఎంత వస్తే అంత తీసుకోండి. 6.5కి అయితే నేను మార్కింగ్ వేసేస్తున్నాను ఇలాగా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా చెక్ చేసుకోండి. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ ఒక షేప్ ఇచ్చేద్దాము మనం. ఈ ఎల్ షేప్ దగ్గర నుంచి 1.5 ఇంచ్కి ఒక మార్కింగ్ వేసుకోండి. మనకి అక్కడ కట్ వస్తుంది అనమాట. ఇలా నీట్గా రౌండ్ తీసేసుకోండి. ఫస్ట్ మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ ఎలాగైతే తీసుకుంటామో రౌండ్గా అలాగా ఇక్కడ చంక దగ్గర ఒక హాఫ్ ఇంచు, ఎల్ షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ లోతు తీసుకుని ఇలా షేప్ అనేది ఇచ్చేసేయండి. అయిపోయింది. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని చూడండి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ హైట్, షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మెయిన్ డాట్ వరకు ఎంత వచ్చింది చూడండి. ఇందులో ఇక్కడ చూడండి, నాకు కటోరీ ప్లేస్లో మొత్తం కూడా ఆ కట్ ఉంటుంది కదా రౌండ్గా, చెస్ట్ ఉన్న ప్లేస్లో క్రాస్ కటింగ్ ఉందన్నమాట. సో ఇప్పుడు చూస్తే మనకి 12.5 పాతొక 13 వచ్చింది. సో పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి పాతొక 12 13కి మార్కింగ్ వేసుకుంటున్నాను. మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను ఒకటికి 2 సార్లు. నాకు ఎంత వచ్చిందంటే 12.5 కన్నా 2 గీతలు ఎక్కువ, అదే పాతొక్క 13 వచ్చింది. అదే మార్క్ ఇక్కడ కూడా వేసుకుని ఎల్ షేప్ సహాయంతో అయినా సరే నార్మల్ స్కేల్తో అయినా సరే స్ట్రైట్గా లైన్ వేసింది. ఇది ఫ్రంట్ పార్ట్ హైట్ అనమాట. దీంట్లో కటోరీ ప్లేస్ ఉంటుంది, అది క్రాస్గా వస్తుంది. ఇప్పుడైతే ఉక్సు పట్టి కాజా పట్టి కింద నుంచి 2 ఉక్సు మార్కింగ్ వేసుకోండి. ఎందుకంటే నేను మిడిల్లో కూడా డాట్ ఇస్తానండి, షేప్ బాగుంటుంది. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 2.5 మార్కింగ్ వేసుకుని ఇలా కరువు తీసుకోవాలి. ఉక్సు పట్టి దగ్గర నుంచి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఒకటి మీద 2 గీతలు ఉంది, వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంది. సో ఇక్కడ 2.5 తీసుకున్నాం కదా ఉక్సు పట్టి దగ్గర నుంచి, ఈ డాట్ దగ్గర నుంచి కూడా 2.5 తీసుకోవాలండి, అప్పుడు బాగా వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి హైట్ అండి, విడ్త్ వచ్చేసి చూపిస్తున్నాను చూడండి, 1.1 ఉంది. తర్వాత హైట్, డాట్ హైట్ కూడా ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలాగ షేప్ ఇచ్చేసేయండి, ట్రయాంగిల్ షేప్ వచ్చేటట్టు మార్కింగ్ వేసుకోండి. ఇది వచ్చేసి మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 10.2 కదా, 10 తీసుకోండి. 10కి 3 భాగాలు చేసుకోవాలి. ఇక్కడ 9 నెంబర్ వేసాను కదా, అది రాంగ్, 10 వేస్తాను ఇప్పుడు, మాడిఫై చేస్తాను. 10ని 3 భాగాలు చేసుకోవాలన్నమాట. 10.2 అయినా 10 అయినా ఏదైనా పర్లేదు. వన్ సైడ్ చెస్ట్ వచ్చేసి 10 ఇంచెస్, 10 ఇంచెస్ని 3 భాగాలు అయితే చేసుకోవాలి. 3 భాగాలు క్యాలిక్యులేషన్ చేసుకుంటే 3.3 వరకు వస్తుంది మనకి. మనకి ఫైనల్గా ఎంత వస్తుంది అంటే 3.3 అలా వస్తుంది. మొత్తం 3 భాగాలు చేస్తే అందులో 2 భాగాలను మనం తీసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ ఎంత వచ్చింది మనకి 6, 6.7 వరకు వచ్చింది. సో మనకి సరిపోతుందండి ఇది. ఇక్కడ హుక్స్ పట్టి కాజా పట్టి కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మనకి 6.75 దాకా వచ్చింది. అది మార్కింగ్ వేసుకుని ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ లోతు తీసుకున్నాం కదా, అక్కడ నుంచి ఒక 2 ఇంచెస్కి మార్కింగ్ వేసుకుని ఈ 3 లైన్ని కలిపేసుకోవాలన్నమాట. పాయింట్స్ని కలిపేసుకోవాలి. ఇలాగా 3 పాయింట్ని కలిపేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా చెస్ట్ దగ్గర పట్టేసినట్టు, అంటే చెస్ట్కి తగ్గట్టు ఉంటుంది. అప్పుడు షేప్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట. షేప్ బాగా ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఈ కటింగ్ అనేది ప్రిఫర్ చేయొచ్చండి. అర్థమైంది కదా? మనకి వన్ సైడ్ చెస్ట్ వస్తుంది కదా, దాన్ని 3 భాగాలు చేయాలి. అందులో 2 భాగాల్ని మన చెస్ట్ లూజ్ కింద వాడుకోవాలన్నమాట. అదొక మంచి ఫార్ములా లాంటిది. లేదు అనుకుంటే ఇప్పుడు నేను చూపించాను కదా, అలా మీ దగ్గర ఆది బ్లౌజ్ ఉంటే అందులోంచి కూడా తీసేసుకోవచ్చు. ఎక్కువ లూజ్ పెట్టేసామనుకోండి చెస్ట్ అనేది బాగా లూజ్ అయిపోయి జారిపోయినట్టు వస్తుంది. మరి ఎక్కువ టైట్ పెట్టినా కూడా టైట్గా ఉంటుంది. నేను చెప్పిన ఈ ఫార్ములా అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మధ్యలో మిడిల్లో ఇలా డాట్ అనేది గ్యాప్ ఎక్కువ ఉంటుంది అనమాట. తక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ ఉంటుంది. ఇలా కట్ చేసేసుకోండి. ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక నీట్గా కట్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువ రాకుండా. ఇలా అయిపోయిన తర్వాత ఇక్కడ టక్స్ ఇచ్చేసుకోండి. మళ్ళీ ఇది పేపర్ని క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇది వచ్చేసి ఒక పాయింట్ అనమాట, అంటే డాట్. చాలామంది అక్కడ డాట్ వేసుకోరు, కానీ నేను వేస్తానండి. అది ఫిట్టింగ్ బాగుంటానికి. మన తెలుగు వాళ్ళు అయితే ఆ మూడో డాట్ ఉంటేనే ఇష్టపడతారనమాట. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం. మనకి ఇంకో క్లాత్ కూడా ఇచ్చారు వాళ్ళు, సరిపోదంటేని. ఇప్పుడు కటోరీది కూడా కట్ చేసేసుకుందాము. చాలా సింపుల్గానే ఉంటుంది. ఇలాంటివన్నీ నేర్చుకుంటేనే మనకి ఫాస్ట్గా గ్రోత్ అనేది వస్తుంది. ఎంతసేపు స్ట్రేట్ కటింగ్, క్రాస్ కటింగ్ అవి కాకుండా ప్రిన్సెస్ కట్, ఈ కటోరీ బ్లౌజులు, డబల్ కటోరీ బ్లౌజులు అవన్నీ కూడా మనం నేర్చుకోవాలి. చూడండి, ఈ పీస్ అనేది చంక దగ్గర ఉన్న పీస్ అనమాట. ఇది స్ట్రైట్గానే ఉంటుంది, ఎవరికైనా స్ట్రైట్గానే ఉంటుంది. ఆ మిడిల్ ప్లేస్, మిడిల్లో పీస్ ఉంటుంది కదా, అది క్రాస్ స్ట్రేట్ అలా ఉంటుంది అనమాట, వాళ్ళ ఇష్టాన్ని బట్టి, కస్టమర్ చాయిస్ని బట్టి. అయితే ఇదంతా కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఈ కరువు తిరిగిన చోట మాత్రం ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం కుడతాం కదా దీన్ని, మనం ఇప్పుడు కట్ చేసాం కదా, మళ్ళీ జాయింట్ చేస్తాం అనమాట. ఖర్చుల కోసమే మనం పేపర్ కటింగ్ అనేది చేసాం, లేకపోతే అవసరం ఉండేది కాదు. కట్ చేసి కుట్టాలి కాబట్టి ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోవాలి. మిగతాదంతా సేమ్ యాజ్ టీజ్గా, మిగతాదంటే యాజ్ టీజ్గా కటింగ్ చేసేసుకోవాలి. అక్కడ ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోవాలి. ఇలా కరువు తీసేసుకోండి నీట్గా.
ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇది చూడండి, ఇది క్రాస్గా ఉండాలన్నమాట. క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా ఉండాలి. అందుకు కొంచెం క్లాత్ ఎక్కువే పడుతుంది, ఖచ్చితంగా ఎక్కువే పడుతుంది. 1.25 మీటర్ అయితే తీసుకోవాలి. నాకైతే వీళ్ళు ఆ 1 మీటర్ కాకుండా ఇంకా కొంచెం వాడుకోమని చెప్పేసి ఈ పీస్ ఇచ్చారు. ఇలా క్రాస్గా వేసుకోవాలండి. చూసారా, నెక్ అనేది కూర వైపుకి వచ్చింది. మనం అటు సైడు నేను చూడండి, ఇప్పుడు నేను లైన్ వేస్తున్నాను చూడండి. ఇటు సైడ్ మాత్రం ఒక పావు ఇంచు అనేది ఎగస్ట్రా పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది మరి జాయిన్ చేస్తాం కదా, అందుకు జాయిన్ చేసే చోట మాత్రమే ఒక పావు ఇంచు అనేది ఎగస్ట్రా పెట్టుకోండి, మిగతా చోట అవసరం లేదు. యాజ్ టీజ్గానే మార్కింగ్ వేసుకోవాలి, మళ్ళీ అక్కడ ఎక్కువ తక్కువ తీసుకోకండి. సో అయిపోయిందండి. ఇప్పుడు కూడా మిడిల్లో టక్ ఎక్కడుందో అక్కడ అన్నీ కూడా డాట్లు ఉన్న చోట అవన్నీ కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి ఇలాగా నీట్గా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకుందాం, అంతే. ఇప్పుడు ఏంటంటే షేప్ బెల్ట్ అనేది నేను చెప్పినట్టు కట్ చేయండి. ఇప్పుడు నేను మొత్తం బ్లౌజ్ అంతా కుట్టేసిన తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ చెక్ చేస్తాను కదా, అప్పుడు మీరు కట్ చేసుకుంటే ఇంకా బాగా వస్తుందండి, మీకు ఎక్కడా కూడా ఫెయిల్ అనేది రాదు. అయితే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే నేను ఇప్పుడు ఎలా కట్ చేస్తానో అలా కట్ చేసేయచ్చు. మీరు మాత్రం ఏం చేస్తారంటే, నేను అలాగే చేసేదాన్ని స్టార్టింగ్లో, సైడ్ జాయింట్ అనేది ఎక్కువ తక్కువ వచ్చేది. సో నేను ఈ టిప్ అయితే ఫాలో అయ్యాను. ఎందుకంటే మొత్తం ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఎంతైతే గ్యాప్ వచ్చిందో ఆ గ్యాప్లో నేను షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసేదాన్ని. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో అదే విధంగా కటింగ్ చేసుకోండి ఇలాగా చూడండి. ఇంత మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఇక్కడ కూడా హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర కూడా టక్ ఇచ్చేసేయండి. ఇలా మార్కింగ్ వేసుకుంటే ఉల్టా సీదా పడకుండా ఉంటుంది, లేదంటే మళ్ళీ మనం ఇబ్బంది పడాల్సిందే, ఇప్పుకుని కుట్టుకుంటా అలా ఉంటాయన్నమాట. ఇలా మార్కింగ్ వేసుకుని పెట్టుకోండి. సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కోసం ఖచ్చితంగా 2 లేయర్స్ అయితే ఉండాలి. పొడుగు వచ్చేసి ఒక 11.5 ఇంచులు అలా తీసుకోండి.
చూడండి, ఇది బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెడుతున్నాను. మీరు మాత్రం కుట్టిన తర్వాత అంతా రెడీ అయిన తర్వాత చూసుకుంటే ఇంకా మంచిది. ఒక పావించి పైకి వదిలేసి చెక్ చేసుకుంటే నాకు 3 మీద 2 గీతలు వచ్చినాయి, అంతే తీసేసుకోవాలి. ఇక్కడ 3 మీద 2 గీతలు మార్కింగ్ వేసేసాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత పొడుగు వచ్చేసి 12 ఇంచుల వరకు తీసుకుంటున్నాను. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వదిలేసి చెక్ చేసుకోండి. హాఫ్ ఇంచ్ అనేది ఇలా పైకి వదిలేసుకుని చెక్ చేసుకుంటే నాకు 3 మీద 7 గీతలు వచ్చింది. అదే మార్క్ ఇక్కడ వేశాను. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత షేప్ దగ్గర కూడా ఎంత ఉందో చూడండి. నాకు 3 మీద 2 గీతలు వచ్చింది. సేమ్ ఈ మూడింటిని కలుపుకుంటూ మార్కింగ్ వేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా ఈ మూడు కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా ఇదొక లేయరు, తర్వాత వచ్చేసి ఇంకొక లేయర్ కూడా సేమ్ ఇదే విధంగా కటింగ్ చేసుకోండి. డబుల్ లేయర్ ఖచ్చితంగా ఉండాలి. సింగిల్ లేయర్ అయితే మాత్రం ఫ్రంట్ పార్ట్ అనేది జారిపోయినట్టు వస్తుంది. తర్వాత వచ్చేసి ఇంకొక లేయర్ కట్ చేస్తున్నాను. ఇక్కడ ఇలాగా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. తర్వాత ఇప్పుడు ఇది మొత్తం కూడా ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం సేమ్ కటింగ్ ఎలా చేసుకున్నామో సేమ్ ఇదే విధంగా ఒరిజినల్ క్లాత్ని కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఫోల్డింగ్ ఉన్న వైపుకి హ్యాండ్స్ ఫస్ట్ హ్యాండ్స్ తీసేసుకోండి. లేదనుకుంటే అన్నీ ఒక్కసారి అడ్జస్ట్మెంట్ చేసేసుకుని కటింగ్ చేసుకుంటామే. ఫోల్డింగ్ వైపుకి ఫోల్డింగ్ తీసేసుకున్నాను. ఈ మిడిల్లో పార్ట్, ఈ చంక దగ్గర ఉన్న పార్ట్ ఉంటుంది కదా, అది వచ్చి స్ట్రైట్గానే ఉండాలి. మిడిల్లో కటోరీ ప్లేస్ ఉండేది క్రాస్గా ఉండాలన్నమాట. ఇక్కడ చూడండి, నాకు ఒరిజినల్ క్లాత్ అనేది జాయింట్ పడకుండా చూసుకుంటున్నాను హ్యాండ్స్ దగ్గర, ఎందుకంటే మనకి ఆర్మ్ లూజ్ ఎక్కువే ఉంది కదా, అందుకని చెప్పేసి. సో ఇలాగా మొత్తం కూడా నీట్గా సెట్ చేసేసుకుని కట్ చేసేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోటి కటోరీ బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. ఈ మెథడ్ అనేది ఎక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి వాడితే మాత్రం ఫిట్టింగ్ బాగుంటుంది, తక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి అంతగా బాగోదండి. చూడండి, ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా సెట్ చేసుకుని కటింగ్ చేసుకోవాలి. ఆ కటోరీ పీస్ మాత్రం క్రాస్గానే ఉండాలి. మొత్తం అంతా సెట్ చేసుకున్న తర్వాత కట్ చేసుకుందాం. చాలా సింపుల్ మెథడ్. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ మొత్తం కూడా ఒక పావు ఇంచు ఎగస్ట్రా ఉంచుకుని కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇదంతా ఇక్కడ కూడా అంతే. hands దగ్గర జాయింట్లు పడకుండా ఒరిజినల్ క్లాత్ అనేది ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank.